Hi అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన recipe summer special tasty healthy drink. ఈ డ్రింక్ దానిమ్మ పండుతో పాటు కొన్ని స్ట్రాబెర్రీ యాడ్ చేసి మిల్క్ షేక్ చేశారంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. దానిమ్మ పండులో రోగ నిరోధక శక్తి చాలా ఎక్కువ ఉంటుందండి. రెగ్యులర్గా దానిమ్మ పండు తీసుకోవడం వల్ల బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి ఇది బాగా హెల్ప్ చేస్తుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానిమ్మ పండు నుంచి గింజల్ని ఇలా సపరేట్ చేసుకోవాలి. ఇలా తీసుకున్న ఈ గింజల్ని వాటర్ తీసుకున్న ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత చక్కగా స్మూత్గా ఈ గింజల్ని క్లీన్ చేసుకోవాలి. ఎక్కువ రఫ్గా క్లీన్ చేయొద్దండి, చాలా స్మూత్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసిన తర్వాత వాటర్ నుంచి ఈ గింజల్ని ఇలా వాడ్చుకుని సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకుని అన్ని బౌల్లో యాడ్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఆ వాటర్ వంపేసి మరలా ఫ్రెష్ వాటర్ తీసుకుని అందులోకి స్ట్రాబెర్రీ యాడ్ చేయాలి. ఈ స్ట్రాబెర్రీ చూడటానికి గుండె షేప్లో ఉంటుంది, కానీ గుండెకి చాలా మంచిదండి. తినడానికి రుచికరంగా సహజమైన తీపిదనాన్ని కలిగి ఉంటుంది. ఈ స్ట్రాబెర్రీ ఫ్రెష్గా ఉండడానికి దీనిపైన కెమికల్ రూపంలో కొన్ని స్ప్రేలు చేస్తూ ఉంటారండి. మనకి బాక్సులు వస్తూ ఉంటాయి కదా, ఆ బాక్స్లో యాడ్ చేసినప్పుడే స్ప్రే చేస్తారు. బాక్స్ ఇంటికి తెచ్చినప్పుడు క్లీన్ చేయకుండా మట్టికి అస్సలు తినొద్దు. ఇలా ఒకటికి రెండు సార్లు క్లీన్ చేసిన తర్వాతే ఈ స్ట్రాబెర్రీని వాడుకోవాలి. ఇప్పుడు మనం ఈ స్ట్రాబెర్రీ అన్నీ తీసుకుని ఒక బౌల్లో పక్కనుంచుకోవాలి. మీకు ఇక్కడ ఒక స్ట్రాబెర్రీ చూపిస్తున్నానండి. ఇవి మూడు స్ట్రాబెర్రీలు కలిపి ఇలా వచ్చినట్టుంది. చూడటానికైతే నాకు ఇది బటర్ఫ్లై ఉంటుంది కదా, అలా ఉంది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కలర్ఫుల్గా ఉంది, షేప్ అయితే భలే ఉంది. ఇలా రెడీ చేసుకున్న వీటిని ఇప్పుడు కాడలు తీసేసుకోవాలండి. వీటికి తొడియాలు ఉంటాయి కదా, ఈ తొడియాలని చక్కగా ఇలా సపరేట్ చేసుకోవాలి. తర్వాత వీటిని చిన్న చిన్న పీసెస్ కింద ఇలా కట్ చేసుకోవాలి. అన్ని స్ట్రాబెర్రీ ఇలా కట్ చేసి రెడీ చేసుకున్న తర్వాతే ఇప్పుడు మనం జ్యూస్ని ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి కట్ చేసిన స్ట్రాబెర్రీ యాడ్ చేసుకోవాలి. తర్వాత కొన్ని కొన్ని దానిమ్మ గింజలు యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం యాడ్ చేసిన తర్వాత ఈ డ్రింక్ని మనం కూల్గా తాగాలి అనుకుంటే ఈ టైంలో కొన్ని ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత స్వీట్నెస్ కోసం పంచదారకు బదులుగా హనీ యాడ్ చేసుకోవాలండి. హనీ లేకపోతే పంచదార కూడా యాడ్ చేసుకోవచ్చు. హనీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. చివరిగా కాసి చల్లార్చిన ఒక గ్లాస్ పాలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్కి మూత పెట్టేసి వీటిని బాగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా స్మూత్గా గ్రైండ్ చేయాలండి. దానిమ్మ గింజలు కూడా నలిగిపోవాలన్నమాట. ఆ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ జ్యూస్ని మనం ఫిల్టర్ చేసుకునే పని లేదు, డైరెక్ట్గా ఇలానే తాగేసేయచ్చు. ఎంతో టేస్టీగా ఉండే ఈ జ్యూస్ని ఇలా యాడ్ చేసిన తర్వాత తాగేరు అంటే చాలా బాగుంటుందండి. చూడటానికి లైట్ పింక్ కలర్లో ఉంటుంది. మీరు తాగేటప్పుడు దీనిలో కొన్ని దానిమ్మ గింజలు యాడ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఈ దానిమ్మ గింజలు యాడ్ చేయటం వల్ల మనం తాగేటప్పుడు మధ్య మధ్యలో ఆ గింజలు తగులుతూ ఈ జ్యూస్ అయితే మరింత టేస్ట్గా ఉంటుంది. ఎంతో టేస్టీగా జ్యూస్ని ఇలా ప్రిపేర్ చేసుకుని మీ ఫ్యామిలీతో పాటు తాగి ఎంజాయ్ చేయండి. ఈ వేసవి కాలంలో వేడి తాపాన్ని తట్టుకోవాలన్నా, మన బాడీకి కావలసిన శక్తి అందాలన్నా ఎంతో టేస్టీగా ఉండే ఇలాంటి జ్యూసుల్ని సెలెక్ట్ చేసుకుని రోజుకొక జ్యూస్ చొప్పున తాగుతూ ఉన్నారంటే ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, టేస్ట్కు టేస్ట్ లభిస్తుంది. ఇంత టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి మన వీడియోని షేర్ చేయండి.